తమ్ముడు ఈ వాకింగ్కి వెళ్ళదు వస్తా, నాకు పని వేరే పని ఉంది.
లైన్లోనంటే వడ్డీ తీసుకున్న టైంలో వస్తుండు. వడ్డీ ఇటు వడ్డీ డబ్బులు
రెడీ రెడీ దా.
తెల్ల సొక్కా వేసి, తెల్ల సొక్కా వేయాలి అంతేగా. తెల్ల సొక్కా.
కాదు, ఏదో సఫారీ గుర్తించుకొని వచ్చినట్టు, ఆ సఫారీకి లేట్ అయినట్టు ఎందుకు అట్లా చేస్తున్నారు అసలు?
నా సఫారీ ఏమంటే చిటోడిగా నాది.
అవును కాదర్ గారు, మీ సఫారీ తేపోయారు.
నా సఫారీ నీకు పట్టుద్దా?
ఆయన సఫారీ మీరేం చేసుకుంటారు?
కాదు, ఆయనకు పట్టుద్దా అసలు?
సుపారీకి ఇస్తారా ఏంటి?
కాళ్ళు ఎక్కుద్దా?
ఇప్పుడు చెప్పండి ఏం చేయమంటారు?
ఏం లేదు, కూర్చోండి కొంచెం.
ఆడ కూర్చోండి.
ఒక నిమిషం ఎవరు రాకండి అక్కడ వరకు సీను. మొదలైనా
సవితి బిడ్డ ఉంది, మన అందరు నలుగురు ఉన్నాంగా.
నీకు ఉంది ఆ సెంటిమెంట్ సీన్ సంటి పాత్ర.
అది చేసుకోవద్దులే, నా గ్లిజరిన్ నేనే తెచ్చుకున్నాను.
ఓ గంట లేట్కి వెళ్తులే. మరి నీకు న్యాయం చేయవా?
అందరూ వచ్చి అట్లా తీస్తే
ఆ!
ఫోన్ జాగ్రత్త,
మరి నేను ఒక గంట అయ్యామంటే వస్తాను.
నేను వస్తాను. అదే పెయిన్ వస్తుంది.
హాయ్ అండి.
వస్తాను.
నాన్న చూసుకుంటా
లేరు వాళ్ళు.
మీరు
ఆర్టిస్ట్.
మేము వెళ్తున్నాం. ఉంటుంది, నేను నైట్ ఫోన్ చేస్తాను.
ఎక్కడ దొరికారు?
ఈరోజు
మీరు వేయలేదా?
అట్లాగే నేను నైట్ చెప్తాను. మేము నాని అనిల్ ఉన్నాడు, ఆయన ఫోన్ చేస్తాను. ఏదైనా ఆయన చెప్తారు టైమింగ్స్. నేను నేను ఓన్లీ ఇక్కడ యాక్టింగ్ చెప్పడం వరకే, టైమింగ్ ఆయన చెప్తాడు. అదేనా? ఆయన లేకపోతే మా నాగేశ్వరరావు గారు ఆయన అందుబాటులో లేకపోతే ఇద్దరు ఇట్లా ఎవరు చెప్పినా ఓకే.
అదే టైం.
సరే
అంటే లాస్ట్ స్కిట్లో నేనేంటి ఇప్పుడు చేసిందంటే
వద్దులే వద్దులే.
తల్లి
ఇప్పుడు
అసిస్టెంట్ డైరెక్టర్
అసిస్టెంట్ డైరెక్టర్
బా
నెక్స్ట్ నెక్స్ట్ కాదు, అత్తమామలు నట్టింట్లో తిరుగుతున్నా, కాలు మీద కాలేసుకుని సోఫాలో కూర్చున్నా నా మేనకోడలే కదా అని నేను అనుకున్నానే, అదమ్మా నేను చేసిన తప్పు.
సూపర్ సూపర్ అనుకున్నానే, అదమ్మా నేను చేసిన తప్పు.
రెడీ
సూపర్ రెడీ, సూపర్, అదిరిపోయింది, మంచి
గుడ్ గుడ్.
ఇట్లా
కాన్సెప్ట్.
ఆమె ఒప్పులన్నీ ఆమె గుర్తు చేస్తున్నావు.
ఇంట్లో పెద్ద ఇంట్లో అత్తమామలు కా తిరుగుతున్నా నట్టింట్లో సోఫాలో కాలు మీద కాలేసుకొని తిప్పుతున్నా కూడా నా మేనకోడలే కదా అని పో పోనీ అను అనుకున్నానే, అదమ్మా నేను చేసిన.
కొబ్బరికాయ ఏమన్నా అనుకున్నానే, పోనీలే అనుకున్నానే.
Ready action.
అత్తామామలు నట్టింట్లో తిరుగుతున్నా కూడా సోఫాలో కాలు మీద కాలేసుకొని కూర్చున్నావు కదా, పోన్లే నా మేనగోడలే కదా అని ఓపిక పట్టానే, అదే నేను చేసిన తప్పు.
చెవులు పోతున్నాయి, చెవులు.
మంచి డైలాగులే, నెంబర్ వన్ డైలాగులే, మాటలు కాదు.
నెక్స్ట్ ఇట్లా లేదా లేండి.
భారీ డైలాగ్.
ఏడిపిస్తారనిపిస్తుంది.
శోభన్ రెడీ ఉండు.
గ్లిజరిన్ వేద్దామా?
మేనరికం వద్దమ్మా అని మా మే నా మేనరికం అయిన వాళ్ళని చేసుకోవద్దమ్మా అని నా చిన్న కొడుకు అంటున్నా. రే నా నా తమ్ముడు నా తమ్ముడు బిడ్డ నా నా తమ్ముడు లేనోడ్రా, నా నా తమ్ముడు బిడ్డ నా తమ్ముడు బిడ్డకు అన్యాయం చేయొద్దని వాడిని బతిలాడి నిన్ను పెళ్లి చేశానే.
వాడికి నచ్చ చెప్పానే.
అబ్బా భలే బుద్ధి చెప్పావు.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో.
మేనగోడల పని అయిపోయిందా నువ్వు?
శోభన్ లేట్ కదా.
నేను మా తమ్ముడికి ఏమీ లేదురా వాడు అని చెప్పి. రెడీ రెడీ అమ్మా?
ఎమ్మటే శ్రీధర్ వచ్చాడు, రెండు లక్షలు.
నాదేనా డైలాగ్?
మీదే. ఏం కాదు, ఏం చెప్తున్నారు?
రెడీ.
Camera action.
ఏ ఇంటి నుంచో వచ్చిన పెళ్ళే అది, దాని మీద నీకు ఎప్పుడు
ఈ ఓవర్ యాక్షన్ చేద్దాం. Ready
ready.
Action.
ఏ ఇంటి నుంచో వచ్చిన పిల్లే అది, ఇంటిలో అందరిని అర్థం చేసుకొని అందరికి కావాల్సిన పనులన్నీ చేసి పెట్టుకుంటూ దాని పని అది చేసుకుపోతుంటే ఎందుకే దాని మీద ఎప్పుడు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటావు?
వామ్మో మండుతుంది కళ్ళు.
ఈ డైలాగ్ క్లోజ్గా చెప్తా.
కొంచెం ఎప్పుడు ఉంది చూడు. రెడీ రెడీ
గ్లిసరినే పోసుకోలేదు ఇప్పుడు దాకా. అన్న
లైట్ పెట్టమ్మా, లైట్ బయట లైటింగ్ పెట్టు. మొన్న నీ ఇది నీ ఈరోజు నీకు అత్తయ్య పోనీలేండి చిన్నదే కదా వదిలేయండి నువ్వు అంటావు.
మైక్ ఇవ్వను
అత్తయ్య
మైకి ఇవ్వండి.
మైకి
అత్తయ్య వదిలేయండి తను ఏదో చిన్నపిల్ల.
అత్తయ్య వదిలేయండి అత్తయ్య, తనేదో చిన్నపిల్ల.
మనం
అరే నా ఫోన్ వస్తా ఉండదా?
నాది.
ఏదో ఏదో అరుస్తుంది.
Camera
ఒక పావు గంట ఇక్కడ ఇదే పెడతాను.
ready, lighting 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 on చేయండి.
యాక్షన్.
రెడీ అమ్మా? అత్తయ్య అది ఎవరికి పెడుతున్నారా లైటింగ్? ఏమో లైట్ ఉందిరా, ఏమో ఫేస్ రా.
మీకు
నాకు పెడుతున్నాడు.
లైట్ అంటే మీకే.
రెడీ.
ఏ
చెప్పండి
అత్తయ్య అత్తయ్య మీరు ఆవేశపడకండి, తను ఏదో చిన్నపిల్ల.
అత్తయ్య, మీరు ఆవేశపడకండి, తనేదో చిన్నపిల్ల అత్తయ్య.
రెడీ కెమెరా రోలింగ్
చిన్నపిల్ల అంతే. అత్త ఎద్దు మళ్ళీ పొద్దాకింది ఆగు నవ్వుతారు.
యాక్షన్. ఇవాళ ఓవిగా బీబీజీ అయింది ఇవాళ నీకు.
ఎక్కడికండి
రెడీ అన్న? Ready ready camera action.
అత్తయ్య మీరు ఆవేశపడకండి, తనేదో చిన్నపిల్ల.
ఆ వాయిస్లో రాలే, ఆ మాడ్యులేషన్ దెబ్బతింటుంది.
అత్తయ్య మీరు ఊరుకోండి, తనేదో చిన్నపిల్ల, తెలియక మాట్లాడుతుంది.
బాగుంది.
నేనేం తెలియక మాట్లాడట్లేదు, నాకు అన్నీ తెలిసే మాట్లాడుతున్నాను. నీకేంటి అని ఇట్లా అడగలే. ఏయ్ సంగీత మళ్ళీ
బా సూపర్.
అది ఓవర్లాప్ చేయండి కొంచెం.
ready ready start camera ready camera
కొత్త okay okay ready ready. ఇది పట్టుకున్నా ఇందాక.
యాక్షన్.
నేనేం చిన్నపిల్లని కాదు, నాకు అన్నీ తెలుసు. అయినా మా అత్తయ్యతో నేనేం మాట్లాడుకు అన్నా సారీ.
Ready ready. మా అత్తయ్యతో మాట్లాడుతున్న మధ్యలో నువ్వేంటి? యాక్షన్.
నేనేం చిన్నపిల్లని కాదు, నాకు అన్నీ తెలుసు. అయినా మా అత్తయ్యతో నేను మాట్లాడుతుంటే మధ్యలో నువ్వేంటి?
ఏయ్ సంగీతం,
నేనేం చిన్నపిల్లని కాదు, నాకు అన్నీ తెలుసు.
చూడలే కెమెరా పెళ్ళి.
అయినా మా అత్తయ్యతో నేను మాట్లాడుతుంటే మధ్యలో నువ్వేంటి?
ఏయ్ సంగీతం,
చూడు చూపిస్తానండి, ఆగండి అని వెళ్ళిపో.
ఓకే,
వెళ్ళిపో.
ఆగండి, మీరు అవసరం
వెనక నుంచి ఎవరు రావాలి?
ఓ ఇది కూడా ఎపిసోడ్
లే, కొందరు కోడలు అట్లే ఉంటారని అర్థం చేసుకోరాడు.
పెద్దగానే ఉంది ఎపిసోడ్. అవును,
అమ్మో అమ్మో అమ్మో, అందరు కలిసి నన్ను చంపాలని చూస్తున్నారా? చాతగాని మొగుడా, చాతగాని మొగుడు కాదు, చీ నువ్వు నా మొగుడువా?
అది ఇందాక.
నీ కళ్ళ ముందు నీ భార్యని కొడుతుంటే అలా చేతులు కట్టుకుని ఉంటావా? ఈ ఇంట్లో నాకు అన్యాయం జరుగుతుంది, ఎలాగైనా నన్ను చంపేస్తారు, మీ అందరినీ రోడ్డు మీద కీడుస్తాను అని వెళ్ళిపోతుంది. అది కాదమ్మా సంగీత, అమ్మా అమ్మా
నేను అంటున్నా.
Ready camera,
one నైట్.
అటు వచ్చిందా నేను కూడా లైన్ పోతుంది.
రెడీ కెమెరా, అటుపక్క తలకే చేస్తున్నావు,
నువ్వే మాట్లాడు.
అటు
అటు ఇటు కొట్టింది ఇటు, దవడ పగిలింది ఇటు.
ఇటు ఇటు నేను నేను
రెడీ కెమెరా, సైలెన్స్ రా, యాక్షన్.
దౌడవలి
అమ్మో అమ్మో అమ్మో, ఇంట్లో అందరు కలిసి నన్ను చంపేయాలని చూస్తున్నారు. అయినా ఈ చేతగాని మొగుడు. అయినా నేను మీ అందరినీ రోడ్డుకి ఇడుస్తాను, ఆగండి.
అమ్మా అమ్మా సంగీత సంగీత
సంగీత, ఏ సంగీత ఆగు.
నో.
ఆగండి, అట్లా ఉండండి, చేయి దింపండి సార్ మీరు.
కాదు, భర్త వాడు ఉరికితే అయిపోతుంది.
వెళ్ళాడు.
మా డైరెక్టర్ గారు చెప్పండి, నేను ఎట్లా ఉరకను?
నువ్వు పని చేయి, లైట్ పట్టుకో నువ్వు.
అమ్మో అమ్మో అమ్మో, ఇంట్లో అందరు కలిసి నన్ను చంపేయాలని చూస్తున్నారు. అయినా ఈ చేతగాని మొగుడు. అయినా నేను మీ అందరినీ రోడ్డుకి
అమ్మా శోభ సంగీత సంగీత ఇంకెందుకు?
<laughs>
అంటే పోదామని ఆయన ప్లాన్లో అనుకుంటున్నాను.
ఇప్పుడు ఏంటి మరి వచ్చేస్తుందేమో.
ఏంది ఆయన ఉంది సోషల్ మీడియాలో ఇప్పుడు అక్కడ అయిపోయా.
అవునా అవునా, ఆయన కూడా హ్యాపీ ఫీల్ అవుతాడు.
ఎందుకు ఫీల్ అవుతారు? అది ఇన్సల్ట్ చేశారు మీకు.
ఏ మస్తు మస్తు.
అన్నపూర్ణమ్మ మిమ్మల్ని కూడా రేపు చూపిస్తే ఈ వీడియో మీకు.
ఏ ఎందుకు అన్నపూర్ణమ్మా
ఏ మా అమ్మావా, అందరికి అమ్మ, వైడిటీవీకే అమ్మావా.
ఏంటి నాన్న
ఏ
తిరుగుద్ది నడిచిద్దిగా.
అయ్యి
ఏంటి నాన్న
పేదరికం అంతా
కాదు కాదు, బ్యాక్గ్రౌండ్ సాంగ్ నడక మారింది, నా స్టైల్ మారింది, బ్యాక్గ్రౌండ్ సాంగ్ పెట్టాలి.
పేదరికం అంతా ఆమె దగ్గర.
బిడ్డ ఆడితో చేయలేకపోతాను.
సీను మంచి సీను మీ ఇద్దరిది ఎమోషనల్. మీరు ఎన్నింటికి వస్తారో మళ్ళీగా?
అందుకనే అరవై మళ్ళీ ఆడిపో.